Vaarthavani కి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. నిత్యం ayyappa శరణఘోషతో శంఖవరం మండలం సిద్దివారిపాలెంలోని క్షేత్రం మారుమోగుతోంది. ayyappa భక్తుల రాకతో కళకళలాడుతోంది. మన్యంలో కొండల మధ్య ఆహ్లాదకరంగా ఉండడంతో పర్యాటకంగానూ ఆకట్టుకుంటోంది. kerala ayyappa స్వామి ఆలయం నమూనాలోనే ఇది ఉండడం విశేషం. ముఖ్యంగా పద్దెనిమిది కొండల నడుమ ayyappa స్వామి ఆలయం ఉన్న చరిత్ర ఆధారంగా ఇక్కడ కూడా ఆంధ్ర sabarimala ఆలయాన్ని రెండు వేల తొమ్మిదిలో నిర్మాణాన్ని ప్రారంభించి రెండు వేల పదకొండులో పూర్తి చేశారు. ఉపాలయాలు, కన్నెమూల గణపతి, శరణగుత్తి, మాళిగైపు రథం ఆలయం, స్వామివారి కోనేరు, నడక మార్గం, పడిమెట్లు ఇవన్నీ అచ్చు kerala ఆలయాన్ని పోలి ఉంటాయి. దీంతో భక్తులు వివిధ ప్రాంతాల నుంచి నిత్యం దర్శనానికి వస్తుంటారు. ayyappa మాల వేసుకుని kerala వెళ్లలేని మాలదారులు ఆంధ్ర sabarimala చేరుకుని పడిమెట్ల ద్వారా ayyappan దర్శించి ఇరుముళ్ళు సమర్పిస్తారు. స్వామి ఆలయంలో నిర్వహించే నిత్య పూజలు, పంచామృత అభిషేకాలు, పడిమెట్ల పూజలతో పాటు ఏటా నిర్వహించే విషు పండుగ, మకర జ్యోతి దర్శనం, జన్మ నక్షత్రమైన ఉత్తర నక్షత్ర పూజలు చేస్తారు. ఏడాది పొడవునా స్వామి భక్తులకు దర్శనమిస్తారు. ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయానికి సుమారు ఇరవై కిలోమీటర్ దూరంలో ఈ క్షేత్రం ఉంటుంది. బస్సుల్లో వచ్చే భక్తులు అన్నవరం లేదా కత్తిపూడి నుంచి ఈ ఆలయానికి చేరుకోవచ్చు. మెరుగైన రహదారి సౌకర్యం అవసరం. అదేవిధంగా వసతి కోసం కాటేజీలు ఏర్పాటు చేస్తే రాష్ట్రం నలుమూలల నుంచి మరింత ఎక్కువ మంది భక్తులు వచ్చే వీలుంది. పర్యాటకంగానూ అభివృద్ధి చెందుతుంది. ayyappa భక్తుడు కుసుమజి శ్రీనివాసరావు గురుస్వామికి స్వామి ఒకరోజు కల్లో కనిపించి ఆలయం నిర్మించాలని చెప్పారట. దీంతో తన జన్మస్థలం శంఖవరం నుంచి పది కిలోమీటర్ల దూరంలో పద్దెనిమిది కొండల నడుమ ఈ ఆలయాన్ని నిర్మించారట శ్రీనివాసరావు. ఇంతటితో మా ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.